నమస్తే, నేను మీ సతీష్. దుమారం లేపుతున్నటువంటి లడ్డూలోని కల్తీ నెయ్యి వ్యవహారంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మాత్రం చాలా కీలకంగా కనిపిస్తుంది. మరి ఈ రోజున సుప్రీంకోర్టులో జరిగినటువంటి పరిణామాలను ఎలా చూడొచ్చు? మరి రాబోయేటువంటి రోజుల్లో దీనికి సంబంధించి ఈ ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశం ఎప్పటి వరకు ఉండొచ్చు అనేటువంటి అంశాలు మనం చర్చించేందుకు రాజకీయ విశ్లేషకులు నాగార్జున గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, ముఖ్యంగా ఈ రోజున సుప్రీంకోర్టులో వచ్చినటువంటి తీర్పుని ఎలా చూడాలి? అలాగే సిట్ ఏర్పాటు, సిట్ పై తోటే దర్యాప్తు అనేటువంటిది కూడా కొనసాగించండి అంటూ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని మరి ఎప్పటికల్లా ఈ అంశం పైన కొలిక్కి వచ్చేటువంటి అవకాశం ఉండొచ్చు అనుకో.
అంటే ముందుగా అంశంలోకి వెళ్ళేక ముందు ఏదైతే వైసీపీ వాళ్ళు ఆనందపడ్డారో పాపం, వాళ్ళ ఆనందం అనేది మూడు నాలుగు ముచ్చట అనేటువంటిది ఈ జడ్జిమెంట్ తోటి తేలిపోయింది. వాళ్ళు ప్రధానంగా ఆశించింది ఏంటంటే సిబిఐ ఎంక్వైరీ కూడా కాదు, వాళ్ళు అడిగింది sitting judge or retired judge enquiry కావాలి. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం చేతిలో నుంచి ఈ దర్యాప్తు అనేది పూర్తిగా వెళ్ళిపోవాలి, రాష్ట్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఆఫీసర్స్తో సంబంధం లేకుండా వెళ్ళిపోవాలనేటువంటి దాని మీద వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. మొదటి రోజు కోర్టు చేసినటువంటి వ్యాఖ్యలతోటి ఏంటంటే వీళ్ళు బాగా ఆనందపడ్డారు. ఏమని, ఇంకేముంది తీసేస్తారు ఇచ్చేస్తారు వాళ్ళకి వేరే వాళ్ళకి అని చెప్పేసి. ఆ రోజున కూడా నేను అదే చెప్పాను, కోర్టు ఒక వ్యతిరేకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తోంది అంటే ఏంటంటే తీర్పు వేరే రకంగా ఉంటుంది అని. వాళ్ళు వాళ్ళ అనుమానాల్ని నివృత్తి చేసుకోవడానికి మాత్రమే అట్లా చేస్తారు. ఇచ్చేవాళ్ళైతే అదే రోజు ఇచ్చేసేవాళ్ళు. సో సెంట్రల్ గవర్నమెంట్ని అడుగుతున్నారు అంటే దీంట్లో ఖచ్చితంగా వాళ్ళు ఇన్వాల్వ్ చేసుకోరు అవ్వరు అనేటువంటిది చెప్పాం మనం. అందుకని మధ్య మార్గంగా కోర్టు కూడా ఏం చేసిందంటే చక్కగా ఎవరైతే ఇద్దరు స్టేట్ గవర్నమెంట్ ఆఫీసర్సు, ఇద్దరు సిబిఐ ఆఫీసర్లు, సిబిఐ డైరెక్టర్ ఆధ్వర్యంలో జరగాలి ఇది అనేటువంటిది వాళ్ళు ఒక మంచి తీర్పు ఇచ్చారని నేనైతే ఆహ్వానిస్తున్నాను దాన్ని. ఎందుకంటే అల్టిమేట్గా ప్రజలకు కావాల్సిందేంటి, వాళ్ళకి దీంట్లో నిజానిజాలు తెలియాలి. రాష్ట్ర ప్రభుత్వం ధ్యేయం కూడా ఏంటి అదే. ఇవాళ సిట్టు కాకపోయినా లేకపోతే సిబిఐ అయినా లేకపోతే కోర్టు వేసిందైనా ఏదైనా కానీ గవర్నమెంట్కి వచ్చినటువంటి ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే అక్కడ కల్తీ జరిగిందనేటువంటిది వాస్తవం, దాంట్లో అనుమానం ఏం లేదు. ఎందుకంటే గత మూడు సంవత్సరాలుగా లడ్డూ క్వాలిటీ మీద వస్తున్నటువంటి విమర్శలు, వాటి వాసనలో, రుచిలో, తర్వాత వచ్చి నిల్వ ఉండేటువంటి సామర్థ్యం అన్నీ పోయినాయి అనేటువంటిది అందరికీ తెలిసిన విషయం. మరి వాళ్ళు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీడియా వాళ్ళు వెళ్ళి అడుగుతూ ఉంటే దానికి దీనికి చాలా తేడా ఉంది అండి అని చెప్పేసి అదే భక్తులు చెప్తున్నారు. చెప్తున్నటువంటి సందర్భంలో జరిగిన మాట వాస్తవమైనప్పుడు ఏ ఎంక్వైరీ చేస్తే ఏముందండి? కాకపోతే ఇక్కడ ఏంటంటే టైం బౌండ్గా పలానా టైం లోపలే మీరు ఈ విచారణ పూర్తి చేయాలి అనేటువంటిది కండిషన్ ఏమి పెట్టలా కోర్టు, వాళ్ళ టైం ప్రకారంగా వాళ్ళు చేసి ఇచ్చేటట్టుగా చెప్పింది. అయితే సిబిఐ ఆఫీసర్స్ని ఎంత త్వరగా వాళ్ళు ఫైనలైజ్ చేస్తే అంత త్వరగా ఇది ఈ కేసు అనేటువంటిది ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఖచ్చితంగా నిజానిజాలు నిగ్గు తేలటం అనేటువంటిది ఖాయం. అయితే నాకున్నటువంటి అవగాహన ప్రకారంగా చెప్పాలి అంటే మ్యాక్సిమం పదిహేను రోజుల నుంచి నెల రోజుల మధ్యలోనే దీని మీద ఇప్పుడు వేసినటువంటి ఏదైతే ఉందో జాయింట్ సిట్ అది ఖచ్చితంగా తన నివేదికని అందించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ స్టేట్ గవర్నమెంట్ వేసినటువంటి సిట్టు దాని మూలాల్లోకి వెళ్ళి కొంత ఎంక్వైరీ అనేటువంటిది రెండు మూడు రోజుల్లో చేయటం జరిగింది. అంతకుముందు విజిలెన్స్ ఎంక్వైరీ కూడా జరిగింది, దాంట్లో కొన్ని ఫ్యాక్ట్స్ బయటకు వచ్చినాయి. తర్వాత టెండర్ ప్రాసెసింగ్లో ఏదైతే పదహారు చేంజెస్ ఏదైతే చేశారో అవన్నీ అక్కడ క్లియర్గా కనపడుతున్నాయి. కాబట్టి వీటన్నిటికీ ఖచ్చితంగా సమాధానం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో YV Subba Reddy ఇప్పుడు ఇవాళ కోర్టు జడ్జిమెంట్ను మనం ఎలా చూడాలి అంటే YV Subba Reddy అన్నటువంటి రిలీఫ్ దక్కిందా నంబర్ వన్, అలాగే సుబ్రహ్మణ్య స్వామి జాంది అడిగినటువంటి రిలీఫ్ దక్కిందా? ఆ మాట చెప్పాలంటే రెండు దక్కలేదు. సుబ్బారెడ్డి ఏం అడిగాడు? మీరు రిటైర్డ్ జడ్జితోటి విచారణ చేయించండి. ఇది అంటే వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం చేతిలోకి వెళ్ళటానికి ఇష్టం లేదు, కేంద్ర ప్రభుత్వం చేతిలోకి వెళ్ళటానికి కూడా ఇష్టం లేదు. ఎందుకంటే సిబిఐ అని అడిగితే సిబిఐ ఉండేది సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో, సెంట్రల్ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారితో పొత్తులో ఉంది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా వాళ్ళు ఇస్తారు అనేటువంటి ఆశ వాళ్ళకి లేదు. కాబట్టి సిబిఐని వాళ్ళు పలకరించలేదు. ఈ మధ్యలో సుబ్రహ్మణ్య స్వామి దూరి సిబిఐ అంటంతో ఏంటంటే అది సిబిఐ పూర్తి స్థాయి విచారణ కూడా వాళ్ళు ఆర్డర్ చేయకుండా కేవలం సిబిఐ నుంచి ఇద్దరు మెంబర్స్ని మాత్రమే వాళ్ళు చేయటం అనేటువంటిది ఏంటంటే స్టేట్ గవర్నమెంట్కి ఒక రకంగా ఇది ఒక మంచి విజయం అని నేను చెప్పను, కానీ రిలీఫ్ అనాలి. ఎందుకంటే సిట్ ఆఫీసర్స్ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళలోనే ఇద్దరిని కంటిన్యూ చేసే అవకాశం ఉంది. కాబట్టి సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఎదురుగా ఉంటాడు, ఇంకొక ఎఫిషియెంట్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో అక్కడి నుంచి వచ్చేవాళ్ళు కూడా జనరల్గా ఏం చేస్తారంటే లోకల్ ఆఫీసర్స్ మీదే రిలై అవుతారు.
అవును.
ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, మిగతా వ్యవహారాలు, తర్వాత ఏంటంటే food food safety and security వాళ్ళని కూడా ఒక మెంబర్ని వేయమన్నారు. దాంట్లో వేయమన్నప్పుడు ఏంటంటే ఆల్రెడీ వాళ్ళు వీళ్ళకి నోటీస్ ఇచ్చున్నారు. ఏదైతే నెయ్యి సప్ సప్లై చేస్తున్నటువంటి సంస్థకి సెంట్రల్ గవర్నమెంట్ ఆల్రెడీ నోటీస్ జారీ చేసిందంటే అక్కడ జరిగిందనే కదా లెక్క. కాబట్టి ఇవన్నీ కూడా చక్కగా ఒక పదిహేను రోజుల లోపల గట్టిగా కనుక వాళ్ళు వచ్చి కూర్చుంటే ఒక కొలిక్కి వస్తుంది. కాకపోతే ప్రజలకు ఒక రిలీఫ్ ఏంటంటే రెండు రాజకీయ పార్టీల్ని దీని మీద ఎలాంటి వ్యాఖ్యలు చేయొద్దు అన్నారు. అది ప్రజలకు రిలీఫ్. ఎందుకంటే గత ఇది బయటకు వచ్చిన దగ్గర నుంచి పది పదిహేను రోజులుగా ప్రజల్ని గందరగోళపరుస్తున్నారు. ముందేమో జరిగిందని అయితే అందరు నమ్మారు, కానీ వీళ్ళు రోజుకొక కట్టుకథ చెప్పడం, రోజు ఇదే విషయం, మనం కూడా వీటి మీద డిస్కస్ చేయడంతో ఏంటంటే ఒక రకమైన గందరగోళం ఉంది. దానికి ఫుల్ స్టాప్ పడ్డది. రాబోయే మళ్ళీ వాళ్ళు సిట్టు నివేదిక ఇచ్చే వరకు దీని మీద ఎలాంటి ప్రకటనలు చేయొద్దన్నారు కాబట్టి రాష్ట్రం ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత దర్యాప్తులో నిజ నిజాలు ఖచ్చితంగా బయటకు వస్తాయనేటువంటిది నాకైతే ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను నేను.
అంటే ఇక్కడ ప్రధానంగా మీరు అన్నట్లుగానే ఏదైతే YV Subba Reddy కానీ లేదా జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళు పెట్టుకున్నటువంటి ఆశలైతే ఈ రోజున సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుతోటి,
ఖచ్చితంగా వాళ్ళు పైకి చెప్పినా చెప్పకపోయినా వాళ్ళకు ఒక శరాఘాతం లాంటిది ఇది. ఇప్పుడు మనం పొలిటికల్గా మాట్లాడదాం. ఇప్పుడు వాళ్ళు అనేది ఏంటి, సిట్ అంటే రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంటుంది. సిబిఐని కూడా మనం స్వ స్వయం ప్రతిపత్తి గల సంస్థగా ఇవాళ భావిస్తున్నామా? పంజరంలో చిలక అనేటువంటిది అనేక మంది చెప్పడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో ఉన్నటువంటిది. ఇవాళ స్టేటు సెంటరు ఇద్దరిని కలిపి ఎంక్వైరీ చేయమన్నారంటే వీళ్ళకి ఏం రిలీఫ్ దొరికినట్టు? కాబట్టి కాసేపటికి వాళ్ళు ఏదన్నా మూడు రోజుల ఆనందం అనేటువంటిది వాళ్ళకి దక్కిందే కానీ ఇప్పుడు మాత్రం వాళ్ళకి ఇది ఒక రకంగా చెప్పాలి అంటే షాక్ అనే చెప్పుకోవచ్చు మనం.
అయితే ఈ అంశంలో ఇప్పుడు అంటే తీర్పు అనంతరం వైసీపీ నేతలు చేస్తున్న వ్యాఖ్యలను ఎలా అర్థం చేసుకోవాలంటే ప్రధానంగా అంబటి రాంబాబు మాట్లాడుతూ మొదటి నుంచి మేము ఏదైతే కోరామో అదే జరిగింది, రాష్ట్ర ప్రజలు ఏదైతే కోరుకున్నారో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే కోరుకుందో అదే రకంగా ఈ రోజున సిట్టు లేకుండా సిబిఐ అధికారులతో విచారణ జరుగుతుంది అని చెప్పేసి దీన్ని స్వాగతిస్తున్నాం అంటూ వాళ్ళు చేస్తున్న వ్యాఖ్యలను ఎలా అర్థం చేసుకోవాలి?
అంటే మనకి పెద్దలు చెప్తూ ఉంటారు కింద పడ్డా పై చేయి నాదే అన్నట్టుగా పూర్తి స్థాయిలో వాళ్ళకి రిలీఫ్ అనేది ఏమీ లేకుండా పోయిందని అక్కడ తెలిసిన తర్వాత ఆ సిట్ అనేటువంటి దాన్ని పూర్తిగా రద్దు చేసేసి ఉంటే పూర్తిగా సిబిఐకి అప్పచెప్పినా కూడా కొంత రిలీఫ్ అనుకోవచ్చు. ఆ సిట్లో ఉన్న ఇద్దరు అధికారులు దాంట్లో కంటిన్యూ అవుతూ స్టేట్ గవర్నమెంట్ అధికారులు ఉండమన్నప్పుడు స్టేట్ పెత్తనం ఎక్కడ తీసేసినట్టు అక్కడ.
అదే
అలాగే సెంట్రల్ గవర్నమెంటు నిజంగా ఇవాళ ఇవాళ చాలామంది అనుకున్నది ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ఏ స్టాండ్ తీసుకుంటుంది అనేటువంటి దాని మీద చాలామంది ఆసక్తిగా ఎదురు చూశారు. ఒకరోజు టైం తీసుకున్న వాళ్ళు క్లియర్గా చెప్పారు, వాళ్ళు ఎంక్వైరీ జరుగుతుంది కదా, జరగనివ్వండి, అది బాగానే జరుగుతుంది అని చెప్పి కరాఖండిగా చెప్పారు. వాళ్ళు ఏమన్నా మధ్య మార్గంగా మీరు ఎలా చెప్తే అలా చేస్తామండి అని కోర్టుల మీద వేసేస్తారు అనుకున్నాం, కానీ ఖచ్చితంగా క్లియర్గా చెప్పారు. కాబట్టి ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ స్టాండ్ కూడా స్టేట్ గవర్నమెంట్ ఏదైతే చేస్తుందో అది బాగుందని చెప్పినట్టే కదా. సో ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఇద్దరు ఆఫీసర్, సెంట్రల్ గవర్నమెంట్ ఇద్దరు ఆఫీసర్లను సిబిఐ అపాయింట్ చేస్తుంది. అక్కడ నిజం ఉన్నప్పుడు వాళ్ళు ఎవరైతే ఏముంది, సిబిఐ అయితే ఉంది, ఈడీ అయితే ఉంది, లేకపోతే సిట్ అయితే ఉంది, ఉన్న నిజాలు బయట పెట్టడమే కదా.
అదీ కాక సుప్రీంకోర్టు కూడా ఈ రోజున ఏదైతే విచారణ క్రమంలో సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు కూడా ప్రధానంగా ఈ అంశంలో సుప్రీంకోర్టు కొంత సీరియస్ అయిందనే చెప్పుకోవాలి. అదీ కాక ఇది భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశం అని చెప్పడం, దీన్ని కూడా ఎలా చూడదు?
ఖచ్చితంగా ఖచ్చితంగానండి. వాళ్ళు చాలా సెన్సిటివ్గా వాళ్ళల్లా అభ్యంతరం వ్యక్తం చేసింది ఏంటంటే దీన్ని ఇమ్మీడియట్గా చంద్రబాబు నాయుడు గారు బయట పెట్టకుండా ఉంటే బాగుండేది అనే ఒక అభిప్రాయమే కానీ దాంట్లో ఎంక్వైరీ చేయొద్దని కానీ, లేకపోతే మీరు ఎందుకు కమి సిట్టేశారని కానీ, అంతకుముందు విజిలెన్స్ ఎంక్వైరీ మీరు ఎందుకు వేశారని ఏం మాట్లాడలేదు కదా. తర్వాత ఇవాళ వాళ్ళల్లో కూడా కంటిన్యూ చేయండి ఇద్దరిని ఆఫీసర్లు అంటేనే అక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని తప్పుపట్టినట్టు ఎక్కడవుతుంది? కాబట్టి అంబటి రాంబాబు గారు లాంటి వాళ్ళు ఏంటంటే తిమ్మిని బమ్మిని బమ్మిని తీయట తిమ్మిని చేయడానికి ముందు వస్తారు కాబట్టి వాళ్ళకి జరిగినటువంటిది ఓటమి అనేటువంటిది వాళ్ళకి అర్థమైంది. కానీ దాన్ని కవర్ చేసుకోవడానికి ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి మాట్లాడటమే. కానీ ఇవాళ ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారి నెత్తి మీద పాలు పోసినట్టే సుప్రీంకోర్టు. ఎందుకంటే ఆయన చేస్తుంటే నిజంగానే సిట్టు నిష్ నిష్పక్షపాతంగా చేస్తున్నా కానీ వీళ్ళు ఏదో ఒకటి వాళ్ళకి అట్రిబ్యూట్ చేసేవాళ్ళు, వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేశారనో లేకపోతే ఒత్తిడి చేసి ఇది ఇప్పించారు అనండి. ఇవాళ ఏముంది, ఎవ్వరూ కూడా వేలెత్తి చూపించే అవకాశం లేదు చంద్రబాబు నాయుడు గారిని. అదిగో సిబిఐ వాళ్ళు ఇద్దరు ఉన్నారు, ఇంకో ఫుడ్ కార్పొరేషన్ దీనికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, ఫుడ్ సేఫ్టీ వాళ్ళు. కాబట్టి నిష్పక్షపాతంగా జరిగింది. రేపు పొద్దున్న దీన్ని తీసుకొని మళ్ళీ కోర్టులో ఛాలెంజ్ చేసినా కూడా సిట్టు ఉండి ఉంటే వీళ్ళకి ఇంకొక అవకాశం ఉండేది కోర్టులో ఛాలెంజ్ చేయటానికి.
అవును,
ఇప్పుడు ఇది లేకుండా ఈ ఐదుగురు చేసిన తర్వాత వీళ్ళు కూడా ఇన్ఫ్లుయెన్స్ చేశారు, మోడీ గారు ఇన్ఫ్లుయెన్స్ చేశారు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఇన్ఫ్లుయెన్స్ చేశారని కోర్టు దగ్గరికి వెళ్తే కోర్టు గెట్అవుట్ అంటుంది. మీరు అడిగిందే ఇచ్చారు, దాన్ని ఆనర్ చేయాల్సిందే. కాబట్టి ఏంటంటే ఒక రకంగా వాళ్ళకి తలుపులు మూసుకుపోయినట్టు, చంద్రబాబు నాయుడు గారికి బిగ్ రిలీఫ్ వచ్చినట్టు ఈ జడ్జిమెంట్ తోటి.
రైట్. ఇది చూస్తున్నాం కదా పూర్తిగా ఈ రోజున ఏదైతే కల్తీ నెయ్యి వ్యవహారంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మాత్రం వైసీపీకి ఏదైతే కోలుకోలేనటువంటి దెబ్బగానే కనిపిస్తూ ఉంది. ఇదే క్రమంలో ఏదైతే సిట్ తోటి దర్యాప్తు చేయాలి అంటూ అందులో అటు సిబిఐని, ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి పోలీసుల్ని, అలాగే ఎఫ్ఎస్ఎస్ఏఐ సంస్థకు చెందినటువంటి నిపుణుల్ని కూడా అందులో భాగస్వామ్యం చేయడం ద్వారా ఖచ్చితంగా నిష్పక్షపాతంగా విచారణ జరుగుతుంది. అదే క్రమంలో అతి త్వరలోనే దీనిపైన పూర్తిగా జరిగినటువంటి నిజానిజాలు ఏమిటి అనేటువంటి తేలేటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ అంశంతో, ఈ తీర్పుతో అయితే జగన్ అండ్ కోకి మూడినట్లుగానే కనిపిస్తుంది అన్నటువంటి అభిప్రాయాన్ని కూడా రాజకీయ విశ్లేషకులు నాగార్జున గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
నమస్తే.